Hello all, welcome to my channel Navyaja vlogs. నేను ప్రీవియస్ వీడియోలో manthena satyanarayana గారి ashramam ఎలా ఉంటుంది అనేది, ఎన్వైర్న్మెంట్ అండ్ ఆల్సో ఎలా జాయిన్ అవ్వాలనేది క్లియర్గా చెప్పానండి. అవుట్లుక్ ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి ఆ వీడియో ఒకసారి చూడండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఈ వీడియో దానికి కంటిన్యూషన్ అండి. నేను అక్కడికి వెళ్ళాక ఎన్ని డేస్ పట్టింది అడ్జస్ట్ అవ్వటానికి, ఫుడ్కి అండ్ ఎన్వైర్న్మెంట్కి, అండ్ weight loss program ఎలా స్టార్ట్ అయింది అనేది ఈ వీడియోలో చూసేద్దాం. నేను అక్కడికి వెళ్ళాక నాకు రూమ్ అలాట్మెంట్ చేశారండి. ఇదే ఆ రూమ్ అనమాట. ఇది నాకు ashramam వ్యూ వచ్చింది. ఈ వ్యూ చాలా బాగుందండి. వ్యూ అయితే చూడగానే సాటిస్ఫై అయింది ఈ వ్యూకి అనమాట. రూమ్ ఇచ్చినాక రూమ్లో నేను యాక్చువల్ 4 షేరింగ్ తీసుకున్నాను కదా, మేము చాలా డేస్ 3 మెంబర్సే ఉండేవాళ్ళం మ్యాక్స్ అయితే. కానీ వ్యూ అయితే అల్టిమేట్ అండి. ప్రతి బాల్కనీలో ఒక ఉయ్యాల అనేది ఉంటుంది. ఇది నా ఫస్ట్ డే పిక్ అండి. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళాక కొన్ని ఫార్మాలిటీస్ ఫిల్ చేశాక బ్రేక్ఫాస్ట్ పంపిస్తారు. బ్రేక్ఫాస్ట్ అయ్యాక డాక్టర్ అపాయింట్మెంట్ ఉంటుంది. డాక్టర్ ఏమేం ట్రీట్మెంట్స్ రాశారో వాటికి వెళ్ళొచ్చు. ఆ తర్వాత lunch and followed by dinner ఉంటుంది. అట్లా ఫస్ట్ 3 డేస్ ఏం చేయలేదు నేను. ఆ ఎన్వైర్న్మెంట్కి అడ్జస్ట్ అవడానికి టైం పట్టింది కదా జనరల్గా. ఏం చేయకుండా రూమ్లోనే ఉండేదాన్ని మ్యాక్స్, అక్కడక్కడే తిరిగి. ఆ తర్వాత కొంచెం కొంచెం చూడటం స్టార్ట్ చేసా ఆశ్రమాన్ని. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళినప్పుడు నా వెయిట్ వచ్చేసరికి 130 ప్లస్ అండి. అక్కడికి వెళ్ళాక నాకు ఆ ఫుడ్కి అడ్జస్ట్ అవటానికే నాకు కొంచెం టైం పట్టింది. రోజు డిజీనెస్ వచ్చేసేది, బాగా హెడ్ఎక్ వచ్చి కళ్ళు తిరుగుతున్నట్టు అయ్యేది. మనకి ఎంపటినే డాక్టర్ అయితే చూస్తారు అక్కడ, దానికైతే నో ఇష్యూ అండి. సో అట్లా నాకు అడ్జస్ట్ అవటానికి కొంచెం ఒక 5 డేస్ పట్టింది అంతే అనమాట. ఇది వచ్చేసరికి ఈవినింగ్ మనకి డైలీ అక్కడ బోటింగ్ ఉంటుందండి. మనం అట్లా ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా వెళ్ళొచ్చు. నాకు 5 డేస్ తర్వాత జ్యూస్ diet పెట్టారు. దానికి సంబంధించిన క్లిప్స్ అండి ఇవన్నీ. జ్యూస్ diet లో మొత్తం 5 జ్యూసెస్ ఇస్తారు మనకి. అంతే, ఇంకేమి తినకూడదు అనమాట డేలో. జ్యూస్ diet అంటే అంతే. నేను ఏం తినకపోయినా సరే ఒక 2 డేస్లో అడ్జస్ట్ అయిపోయాను జ్యూస్ diet కి. ఫుల్ ఎంజాయ్ చేసేదాన్ని స్విమ్మింగ్ అయితే. నాకు స్విమ్మింగ్ వచ్చి అంతకుముందే నేర్చుకున్నాను. అక్కడికి వెళ్ళాక బాగా ఎంజాయ్ చేసింది ఏదైనా ఉంటే స్విమ్మింగ్ అండి ఫస్ట్. ఆ తర్వాత డ్యాన్స్ కూడా వేసాను అనుకోండి అక్కడికి వెళ్ళాక ఫ్రెండ్స్తో కలిసి, అది ఇంకో ఎంజాయ్మెంట్. ఇవన్నీ Food పిక్స్ అండి. నా దగ్గర కొన్ని ఉంటే అవి యాడ్ చేస్తున్నాను, కొన్ని మిస్ అయిపోయినాయి వీడియోస్ చాలా వరకు అయితే. ఇది వచ్చేసరికి కృష్ణాకి 1.5 కిలోమీటర్ మనకి వాకింగ్ ట్రాక్ ఉంటుంది అనమాట. ఆశ్రమంలో లైన్గా ఉంటుంది, చక్కగా ఈ వాక్ చేసుకోవచ్చు వాకింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఆ తర్వాత మేము అక్కడ ఉండంగానే కొన్ని ఫెస్టివల్స్ వచ్చినాయి. భోగి, సంక్రాంతి వచ్చింది. ఆ సంక్రాంతిలో కూడా మేము పార్టిసిపేట్ చేసాము డ్యాన్స్లో. ఆ వీడియో అయితే మా క్లిప్ అనేది మంతెన అఫీషియల్ ఛానల్లో ఆ క్లిప్ ఉంటుంది, మేము డ్యాన్స్ చేసిన క్లిప్ కూడా. ఆ తర్వాత నేను డైలీ పొద్దున్న యోగాకు వెళ్ళేదాన్నండి కొన్ని డేస్. అంటే నేను హెవీ వెయిట్ కాబట్టి ఫస్టే జాగింగ్కి అట్లా పంపించేవాళ్ళు కాదు. ఇంత వెయిట్ మీద చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి కదా, అందుకని వాళ్ళు అలౌ చేయరనమాట. వాళ్ళ రిస్ట్రిక్షన్ ప్రకారమే మనం ఫాలో అవ్వాలి అక్కడికి వెళ్ళాక. సో నేను యోగాకు వెళ్ళి పొద్దున్నే, ఆ తర్వాత మిగిలినవి ఏ ట్రీట్మెంట్స్ కానీ అవన్నీ ఫాలో అయ్యేదాన్ని. ఆ తర్వాత కొన్ని డేస్కి అయితే యోగా నుంచి నేను మెల్లగా ఒక 10 kgs అట్లా తగ్గినాక ఫిజికల్ యాక్టివిటీస్కి వచ్చేసాను బాగా. 35 బిలో వాళ్ళకి సపరేట్గా ఉంటాయండి ఫిజికల్ యాక్టివిటీస్ అక్కడ. సో వాటిలో పార్టిసిపేట్ చేసేసాను నేను. అక్కడ చేసినాక నాకు బాగా ఇంచు లాస్ అయ్యింది. అంతకుముందు weight loss అయ్యింది బాగా. 10 kgs almost నేను 1 మంత్లో 10 kgs loss అయిపోయాను అనమాట. ఆ తర్వాత ఫిజికల్ యాక్టివిటీ జాయిన్ అయిన కాడి నుంచి ఇంచు లాస్ బాగా అయ్యింది నాకు. అక్కడ ఫెస్టివల్స్ కూడా చాలా బాగా జరుపుతారండి. ప్రతి చిన్న ఫెస్టివల్ కూడా వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు. మనం ఎక్కడ ఫ్యామిలీని మిస్ అయ్యామని అయితే నాకు అనిపించలేదు, అంత గ్రాండ్గా చేస్తారనమాట అక్కడ ఏ ఫెస్టివల్ వచ్చినా మనం వెళ్ళినప్పుడు. అక్కడ ప్రతి 15 డేస్కి ఫెస్ట్ అనేది జరిగిద్దండి. అంటే వెళ్ళిపోయే వాళ్ళకి సెండ్ ఆఫ్ పార్టీ అనమాట. ఆ డే మాత్రం పండగే మనకి. ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ పెద్దగా పెట్టరనమాట. మధ్యాహ్నం మధ్యాహ్నం కాదు, ఈవినింగ్ ఫుల్ మీల్స్ ఉంటుంది మనకి. బిర్యానీ కావాల్సినంత బిర్యానీ, కావాల్సినంత పన్నీర్ కర్రీ, స్వీట్ ఏదన్నా, అవన్నీ హెల్తీ అండి. అది తిన్నా కూడా అప్పుడు బరువు పెరగం మనం అక్కడ ఉన్నంతకాలం, అదైతే పక్కా అండి. నేను అక్కడికి వెళ్ళాక కొత్తగా ఏదైనా నేర్చుకుందంటే ఈ రింగ్ అండి, హోలా ఉప్ అనమాట. అక్కడ ప్రతిరోజు 5 o'clockకి హోలా ఉప్ క్లాస్ ఉంటుంది. ఈక్వల్గా బోటింగ్ కూడా ఉంటుంది. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, మనకు ఒక ఆప్షనే ఉండదు అక్కడికి వెళ్ళాక. చాలా ఆప్షన్స్ ఉంటాయి ఒక్కొక్క టైమింగ్స్లో. నేనైతే హోలా ఉప్కి వెళ్ళేదాన్ని, బోటింగ్కి పెద్దకి వెళ్ళేదాన్ని కాదు. అంత వెయిట్ మీద ఎక్కగలనా అన్న డౌట్ ఉండేది. ఒకసారి రెండుసార్లు వెళ్ళా అంతే. నాకు అక్కడికి వెళ్ళాక కొత్తగా నేర్చుకుంది అయితే హోలా ఉప్పే. చాలా బాగా ఇంట్రెస్టింగ్గా నేర్చుకునేదాన్ని. పాటలు పెట్టేవాళ్ళు మంచిగా, ఆ బీట్కి మనం ఈజీగా నేర్చేసుకుంటాము. అక్కడ ఒక మేడం కూడా ఉంటారు మనకి, హోలా ఉప్ అండ్ బాల్ డ్యాన్స్ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఉంటుందండి ఇవన్నీ. ఇవే కాదండి, ఇంకా చాలా డిఫరెంట్ PCOD problem ఉన్న వాళ్ళకి యోగా అని సపరేట్గా.
అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానండి, చాలా లాంగ్ అయిపోతుంది కదా. సో నేను నెక్స్ట్ వీడియోలో మరిన్ని వివరాలు మీతో షేర్ చేసుకుంటాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.